ప్రభుత్వం మళ్లీ ఏర్పాటు చేయాలని వైసీపీ, అవినీతి పాలన అంతమొందించాలని టీడీపీ ఎన్నికల్లో పోటాపోటీగా పనిచేశాయి. పోలింగ్ ముగిసింది, మరి లెక్కింపు మిగిలింది. తీర్పు ఎవరికి అనుకూలమన్నదే ఇప్పుడు అందరి మదిని తొలుస్తోన్న ప్రశ్న. ఈ వాతావరణాన్ని క్యాష్ చేసుకోవాలని బెట్టింగ్ రాయిళ్లు ముందుకొచ్చారు. వారి ప్రోద్బలంతో నాయకులు కూడా పందాలు కాస్తున్నారు. అయితే వైసీపీ నాయకులు కాస్త వెనుకంజ వేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎప్పుడు లేని విధంగా రాత్రి పది గంటల వరకు పులివెందుల నియోజకవర్గంలో పోలింగ్ జరిగింది. ఎన్నికల ఫలితాలపై పులివెందుల ప్రాంతంలో జోరుగా బెట్టింగ్లు జరుగుతున్నాయి. ఈ బెట్టింగ్లు ప్రధాన పార్టీల అభ్యర్థుల ఎంపిక నుంచే ఆరంభమయ్యాయి. తొలుత ఏ పార్టీ తరఫున ఎవరు అభ్యర్థి అవుతారనే పందాలు కాయగా ఇప్పుడు పార్టీల విజయాలపై బెట్టింగ్లు మరింత ఊపందుకున్నాయి. ప్రధాన పార్టీల అభిమానులతో పాటు ఇతర రంగాల వ్యాపారులు కూడా లాభాపేక్షతో బెట్టింగ్లు కాస్తున్నారు. రాష్ట్రంలో టీడీపీ కూటమి అధికారంలోకి వస్తుందని ఆ పార్టీ వర్గీయులు, వైసీపీ అధికారంలోకి వస్తుందని ఆ పార్టీ సానుభూతి పరులు బెట్టింగ్లు పెడుతున్నారు. రాష్ట్రంలో అధికారంలోకి ఎవరు వస్తారనే దానిపై సాగిన వైసీపీ అభిమానులు పోలింగ్ తర్వాత కాస్త వెనుకడుగు వేస్తున్నట్లు తెలుస్తోంది. పెరిగిన ఓటింగ్ వైసీపీకి వ్యతిరేకంగా ఉంటుందని కంగారు పడుతున్నారు. పోలింగ్ అధిక శాతం జరగడంతో వైసీపీ నాయకులకు చెమటలు పట్టాయి. పులివెందుల అసెంబ్లీ అభ్యర్థి సీఎం జగన్మోహన్ రెడ్డి మెజారిటీ గతం కంటే పెరుగుతుందని కొంతమంది, తగ్గుతుందని మరికొంతమంది జోరుగా బెట్టింగులు కడుతున్నారు. అలాగే పార్లమెంటు సీటు ఎవరు గెలుస్తారు, జిల్లాలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు అనే అంశాలపై అధిక సంఖ్యలో బెట్టింగ్లు జరుగుతున్నాయి. కడప పార్లమెంట్ అభ్యర్థులుగా పోటీ చేసిన వైఎస్ అవినాష్ రెడ్డి, వైఎస్ షర్మిల, భూపేష్ రెడ్డిలపై ఆయా నియోజకవర్గాలలో వచ్చే మెజారిటీలపై జోరుగా బెట్టింగ్లు జరుగుతున్నాయి. ప్రతిసారి ఎన్నికలలో బెట్టింగ్లు పెట్టడం ఆనవాయితీగా మారింది. రెండు వేల పంతొమ్మిదిలో ఇరు పార్టీలకు చెందిన అభిమానులు పందాలు పెట్టగా వైసీపీ వర్గీయులు గెలుచుకున్నారు. ఈసారి కూడా కోట్లాది రూపాయలు పులివెందుల నియోజకవర్గంలో పందాలు జరుగుతున్నట్లు సమాచారం. కాంగ్రెస్ కడప ఎంపీ అభ్యర్థి వైఎస్ షర్మిల తరఫున నూట ఇరవై లక్షల రూపాయల పందెం కాస్తే, వైసీపీ అభ్యర్థి అయిన వైఎస్ అవినాష్ రెడ్డి తరఫున నూట యాభై లక్షల రూపాయలు బెట్టింగ్ కాస్తున్నారు. కడప ఎంపీ వైసీపీ అభ్యర్థి తరఫున లక్ష రూపాయల పందెం కాస్తే, టీడీపీ అభ్యర్థి తరఫున నూట యాభై లక్షల రూపాయల బెట్టింగ్ కాస్తున్నారు. అంటే ఒకటికి ఒకటిన్నర. అలాగే పులివెందుల అసెంబ్లీ వైసీపీ అభ్యర్థి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మెజార్టీపై నూట యాభై లక్షల రూపాయలు, టీడీపీ గెలిస్తే లక్ష రూపాయలు ఇచ్చేలా బెట్టింగ్ కాస్తున్నారు. అంటే ఈ బెట్టింగ్లు ఇదే రేషియోలో పెంచుకుంటూ పోతారు. కొందరు మధ్యవర్తులు పది శాతం, ఇంకొందరు ఐదు శాతం కమిషన్ తీసుకుంటున్నట్లు సమాచారం.